S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఏ విధమైన లక్షణాలు లేని అతి భయంకరమైన వ్యాధి osteoporosis. ఈ osteoporosis అంటే ఏమిటి? osteoporosis ఎవరికి వస్తుంది? ఎలా వస్తుంది? లక్షణాలు ఏంటి? అదేవిధంగా ఆస్టియోపోరోసిస్ని ఎలా గుర్తించాలి అనే అంశంపై గత వారం మనం చర్చించడం జరిగింది. సో ఈరోజు కూడా osteoporosis గురించి మరిన్ని వివరాలు తెలియజేసేందుకు మనతో ఉన్నారు ప్రముఖ endocrinologist డాక్టర్ drvbkasyapa జన్నాభట్ల గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ధన్యవాదాలు సార్. చాలా ఇంపార్టెంట్ టాపిక్ని ఎంచుకున్నారు. గత వారం దీనికి సంబంధించిన కొన్ని విషయాలు చర్చించాం. ఈరోజు మరి కొన్ని విషయాలు చర్చిద్దాం సార్. ఇప్పుడు ఆస్టియోపోరోసిస్కి సంబంధించి అందుబాటులో గల చికిత్సా పద్ధతులు లేదా చికిత్సా మార్గాలు తెలియజేస్తూనే ఎవరెవరికి ఎలాంటి చికిత్స అవసరం, జెండర్ను బట్టి లేదా వయసును బట్టి, దీని గురించి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం సార్.
osteoporosis అంటే ఇంతకు ముందు అనుకున్నట్టుగా ఒక ఎముక అనేది కంటిన్యూస్గా అది తీసివేయబడుతూ ఉంటుంది, మళ్ళీ కూర్చోబడుతూ ఉంటుంది అనమాట. అంటే రిజాప్షన్ మళ్ళీ వచ్చేసరికి ఏర్పడటం, ఈ రెండు జరుగుతూ ఉంటాయి కంటిన్యూస్గా. దీన్ని ఆపాలి అంటే osteoporosis అనే దానిలో రిజాప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, రిజాప్షన్ని పూర్తిగా ఆపేసేస్తే ఈ ఏర్పడటం అనేది ఫార్మేషన్ అనేది మెల్లగా పెరుగుతూ బలం పెంచుతుంది అనుకోవచ్చు. రెండోది, లేదు దీన్ని ఇట్లాగే ఉంచేసి బోన్ పెరగడాన్ని ఫాస్ట్ అప్ చేస్తే ఇదే ఫాస్ట్గా పెరగటం అనేది ఒక రకం అవ్వచ్చు. లేదు రెండు కలిసిన రకాలు కూడా అవ్వచ్చు. ఈ మూడు రకాల ట్రీట్మెంట్ ఉంటాయండి. కాకపోతే ఏమవుతుందంటే దీన్ని పేషెంట్కి పేషెంట్కి తగ్గట్టుగా మనం చూసుకోవాలి. ఎలాగంటే మన అసలు osteoporosis అనేది డయాగ్నోసిస్ అనేదే ఈ డెక్సా స్కాన్ వల్ల డయాగ్నోస్ అవుతుంది అనుకుంటారు. దానిలో సీవియారిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు కనుక సీవియర్గా ఉంది అనుకుంటే మనం విజువల్గా చూసుకోవాలనుకుంటే రిజాప్షన్ అనేది బాగా ఎక్కువగా ఉంది అంటే బాగా ఎముక బలహీనం అయిపోతున్నది, దాన్ని వార ఏర్పడటం అనేది అందుకోలేకపోతున్నది. ఇలాగ సీవియర్గా ఉండటం అంటే మైనస్ త్రీ కన్నా ఎక్కువగా ఉండటం దీని వాల్యూ ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మెయిన్గా కొంతకాలం అనేది ఈ ఏర్పడే బోన్ని ఫార్మేషన్ చేసే హా హార్మోన్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ముఖ్యం. అప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు పైకి ఇట్లా వెళ్తూ ఉంటే ఇది ఇంకా ఫాస్ట్గా అందుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత ఒకవేళ కనుక ఇది మరీ ఎక్కువ లేదు, కొంచెమే ఎక్కువగా ఉంది అంటే అప్పుడు నార్మల్ ఫార్మేషన్కి వదిలేసేసి రిజాప్షన్ని స్లో చేస్తే, మనకు తగ్గించడాలు ఏముండో స్లో చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఇది అందుకోగలుగుతుంది దాని వరకు.
ఈ రెండు రకాల ట్రీట్మెంట్లు ఎప్పటి నుంచో ఉండేవండి. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బోన్ ఫార్మేషన్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ప్రతిరోజు తీసుకోవాలి. ప్రతిరోజు మన ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకున్నట్టు ఇంజెక్షన్ ద్వారానే తీసుకోవాలి. ఈ బోన్ రిజార్ప్షన్ ఆపే ట్రీట్మెంట్లు మాత్రం నోటి ద్వారా ట్యాబ్లెట్లు తీసుకునే ట్రీట్మెంట్ ఉంది, అది రోజుకోసారి తీసుకునే ట్రీట్మెంట్ ఉంది, వారానికి ఒకసారి తీసుకునే ట్రీట్మెంట్ ఉంది, నెలకోసారి ట్రీట్మెంట్ తీసుకునేవి కూడా ఉన్నాయి. ఇవి కాకుండా ఇంజెక్షన్ ద్వారా ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా ట్రీట్మెంట్ తీసుకునేది ఉంది. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ బోన్ ఫార్మేషన్ ట్రీట్మెంట్ అనేది మ్యాక్సిమం ఒక రెండు సంవత్సరాల దాకా తీసుకోవచ్చు అండి, అంతకన్నా ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు. దానివల్ల ఆ రెండు సంవత్సరాల తర్వాత కూడా ఏం జరుగుతుందంటే ఇది ఆపేయంగానే కనుక ఇంకా ట్రీట్మెంట్ అయిపోయింది ఇంక ఇంటికి వెళ్ళండి అన్నారంటే ఇంతకు ముందు ఎంత ఎంత ప్రాబ్లం ఉందో అంతకన్నా ఎక్కువ ప్రాబ్లం అవడానికి అవకాశం ఉంది. అందుకని ఈ బోన్ ఫార్మేషన్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఈ రిజార్ప్షన్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉండే ట్రీట్మెంటు కంటిన్యూ చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే ఫస్ట్ బోన్ ఫార్మేషన్ ట్రీట్మెంట్ రెండేళ్ళు తీసుకొని తర్వాత నా మూడు నుంచి ఐదు సంవత్సరాల బోన్ రిజార్ప్షన్ ఆపే రకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా వస్తున్న ట్రీట్మెంట్ ఏంటంటే రెండు రకాలు కలిసి ఉంటాయండి. ఈవెన్ దానిలో అయినా సరే అంటే అది నెట్ గెయిన్ అనేదాన్ని చాలా ఎక్కువగా చేస్తుంది మిగతా వాటన్నిటితో పోలిస్తే, అంటే ఈ రకమైన దాంతో అయినా దాంతో అయినా సరే పోలిస్తే. దీన్ని రొమోసుజుమాబ్ అన్నారు, రీసెంట్గా వచ్చింది అది. ఆ ఇండియన్ మార్కెట్లో కూడా ఈ మధ్య రిలీజ్ అయింది పోయిన సంవత్సరం ఈ సంవత్సరం. అయితే ఇది కూడా ఇది సంవత్సరం మాత్రం నెలకు ఒకసారిగా వాడాలండి, ఇది కూడా ఇంజెక్షన్ లాగే వస్తుంది. ఈ వాడిన తర్వాత కూడా ఇది సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా ఈ బోన్ రిజార్ప్షన్ అనే ఆపే మందులు ఏవైతే ఉన్నాయో ఆ మందుల్ని మూడు నుంచి ఐదేళ్ళు వాడి ఆ తర్వాత మాత్రమే దాన్ని ఆపాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. చాలామంది ఏమవుతుందంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం స్టార్ట్ చేస్తారు కానీ రకరకాల కారణాల వల్ల, అంటే కొంతమంది పేషెంట్లకు కానీ కొంతమంది డాక్టర్లకు అవగాహన లేకపోవటం కానీ, కొంతమంది పేషెంట్లకు ఏమవుతుందంటే సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవటం వల్ల సరే రెండు ట్రీట్మెంట్లు తీసుకున్నాం, సరే ఇంతవరకు చాలే బాగానే ఉంది, మళ్ళీ మనం మధ్యలో డెక్సా స్కాన్ మళ్ళీ తిరిగి చూసుకుంటాం, చూసి బాగుందా లేదా, ట్రీట్మెంట్ పనిచేస్తుందా లేదా అని. అది చూసిన తర్వాత అది బాగానే ఉందమ్మా మీరు ఇంకా మళ్ళీ ఇంకొక రెండేళ్ళు ఇద్దాం అనుకుంటే పేషెంట్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బాగానే ఉందన్నారు కదా సరే ఇక్కడికి ఆపేద్దాం అని అనుకునే అవకాశం ఉంటుందన్నమాట. పేషెంట్కి ముందుగానే ఈ పూర్తి కోర్సు యొక్క విషయం ఎప్పుడు ఆపాలి, ఎందుకు ఆపాలి, ఎందుకు మీ అంతటి మీరు ఆపేయకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు ఆపకూడదు అనే దాని మీద అవగాహన కలిగించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ట్రీట్మెంట్ కరెక్ట్గా పనిచేయాలంటే ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే ఏంటంటే ఈ ట్రీట్మెంట్ వల్ల జరిగే హాని కూడా కొంత ఉంటుంది.
Very good sir. ఇప్పుడు మీరు చెప్పారు సార్ కొన్ని డైలీ వేసుకోవాలి, వీక్లీ, మంత్లీ, లేదా సిక్స్ మంత్స్కి ఒకసారి, ఇయర్లీ అని, లేదా కొన్ని టూ ఇయర్స్ పాటు వాడాలన్నారు. ఓవరాల్గా తీసుకుంటే అసలు ఎన్ని సంవత్సరాల పాటు దీనికి మందులు వాడాల్సి ఉంటుంది?
డ్రగ్ హాలిడే అనే ఉంటే గనక ఆ డ్రగ్ హాలిడేని ఎప్పుడు పరిగణించాల్సి ఉంటుంది సార్? ఏ సమయంలో పరిగణించాల్సి ఉంటుంది? దీని గురించి కూడా తెలియజేయగలరు సార్.
సాధారణంగా డ్రగ్ హాలిడే అనేది అన్ని మందులకి ఉండదండి, చాలా రకమైన మందులకి. డ్రగ్ హాలిడే అంటే ఏంటి అంటే ఏదైనా మందు రోజు కన్నా ఎక్కువ పనిచేసే మందు ఉంది, కానీ మనం ఏంటంటే కరెక్ట్గా అది పనిచేసేటట్టు ఈరోజు ఉదయం తీసుకో, రేపు మధ్యాహ్నం తీసుకో, ఎల్లుండి సాయంత్రం తీసుకో, ఇట్లా తీసుకోవడానికి కుదరదే పరిస్థితుల్లో మనం ఏం చేస్తుంటే ఆ వరుసగా ఒక ఐదు రోజులు తీసుకోమ్మా, ఆ తర్వాత ఆ డ్రగ్ అంతా కూడా మరీ ఎక్కువ అక్యుములేట్ అయిపోకుండా ఉండడానికి ఒక రోజు రెండు రోజులు హాలిడే ఇవ్వండి అంటారు. ఇది మామూలు డ్రగ్ హాలిడేకి సంబంధించిన విషయం. ఈ ట్రీట్మెంట్లో ఏదైతే ఉందో ఈ ఏర్పడే టెరిపారటైడ్ లాంటివి కానీ, ఈ రొమోసోజుమాబ్ నేను ఇందాక చెప్పిన రొమోసోజుమాబ్ లాంటివి కానీ, ఇవి వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ వాడటం అనేది అది ఫుల్ ట్రీట్మెంట్, కంప్లీట్ ట్రీట్మెంట్. దాని తర్వాత వచ్చేదాన్ని డ్రగ్ హాలిడే అనరండి. కానీ రెండు రకాల మందులు ఏవైతే ఉన్నాయో డెస్ డెనోసుమాబ్ అని, బిస్ఫాస్ఫోనేట్స్ అని, ఇవి యాంటీ రిజార్ప్టివ్ థెరపీ, అంటే నా నా నష్టపోకుండా ఉండడానికి కావాల్సిన థెరపీ అనమాట. ఆ థెరపీ అనేది మూడు నుంచి ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత మనం చూసుకొని కొంతకాలం అనేది ఒకటి నుంచి రెండు సంవత్సరాలు ఆపటం అనేది అక్కడ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే రిజాప్షన్ అనేది మనకి ఎందుకు అవసరం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మీకు ప్రతిసారి చూపించినప్పుడల్లా ముందు రిజాప్ట్ అవుతుందండి, తర్వాత పుడుతుందండి, ముందు రిజాప్ట్ అవుతుంది, తర్వాత పుడుతుందని చెప్తున్నాను. మనకి సాధారణంగా రోజువారీ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎముకలో చిన్న చిన్న పగుళ్ళు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు గబక్కన బండి మీద వెళ్తా ఎగిరిపడ్డారు, లేదు నడుస్తూ నడుస్తూ దేనికైనా గుద్దుకున్నారు, లేదు అనుకోకుండా దేనైనా బలమైన దాన్ని ఎత్తబోయారు, ఎముకలు చాలా సన్నటి మన కంటికి కనిపించని పగుళ్ళు వస్తాయి. ఆ పగుళ్ళు కంటిన్యూస్గా రిపేర్ అవుతూనే ఉంటాయి. వీటిని మైక్రో ఫ్రాక్చర్స్ అంటారు అనమాట. ఈ మైక్రో ఫ్రాక్చర్స్ అనేవి కంటిన్యూస్గా రిపేర్ అవుతూనే ఉంటాయండి. ఈ రిపేర్ అయ్యే వాటిని ఎలా రిపేర్ అవుతాయంటే, ఇప్పుడు పర్సపోజ్ ఒక గోడ ఉంది, గోడకి మొత్తం పగుళ్ళు వచ్చినాయి, ఏం చేస్తే ముందు గోడ పగలగొట్టి అక్కడ ఉన్న దానంతా తీసేసేసి ఖాళీ ప్లేస్ చేస్తే కొత్త గోడ వచ్చి పెట్టడానికి వీలవుతుంది. అంతేగాని ఆ రబుల్ని అలాగే ఉంచేసి ఆ పడిపోయిన పదార్థాన్ని వాటన్నిటిని అట్టగా ఉంచి వాటి మీద గోడ కట్టమంటే వీలు కాదు. ఈ శరీరంలో ఈ రిజాప్షన్ అనేది అలాగే పనిచేస్తుంది. ఎక్కడైతే డ్యామేజ్డ్ ఏరియా ఉంటుందో దాన్ని క్లీన్ చేయటం అనేది రిజాప్షన్ పరిస్థితి. అండ్ క్లీన్ చేసిన తర్వాత అవి కొన్ని హార్మోన్ని వాటిని విడుదల చేసి ఈ ఆస్టియోబ్లాస్ట్లని ఏదైతే ఎముకని కా కట్టే కణాలు ఉంటాయో వాటిని పిలుస్తాయి అన్నమాట. ఆ కణజాలాన్ని పిలిచి ఇక్కడ కట్టండి అని చెప్తాయి. ఈ మొత్తం మెకానిజం అనేది లాస్ట్ అవుతుంది. ఈ మెకానిజం అనేది లాస్ట్ అయిపోవటంతో ఈ బోన్ యొక్క turn over, normal turn over అనేది ఆగిపోతుంది. దీన్ని ఎడైనమిక్ బోన్ డిసీజ్ అంటారు. ఎప్పుడైతే ఎక్కువ కాలం ఆపకుండా ఈ మందులు వాడటం జరుగుతుందో అప్పుడు ఈ ఎడైనమిక్ బోన్ డిసీజ్ అనేది ఒకటి వస్తుందండి. అంటే డైనమిక్గా మార్పులు కట్టడం, పడగొట్టడం, పడగొట్టడం, కట్టడం, ఈ ఈ ఇది లేకపోవటం అనేది ఎడైనమిక్ బోన్ డిసీజ్ అనమాట. ఇది రావటం వల్ల ఏమవుతుందంటే ఎముక పెళుసుగా తయారవుతుంది. ఇందాక ఇంతకుముందు చెప్పింది ఏంటంటే ఎముక బలహీనపడి విరిగిపోవటం. ఇదేంటంటే పెళుసుగా అయిపోయి అప్పుడు కూడా ఇంకా ఇరిగిపోవడానికి కానీ, లేకపోతే ఏదైనా డ్యామేజ్ డ్యామేజ్ జరిగితే ఆ డ్యామేజ్ పూడకపోవటం. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే side effect, one of the side effect కింద మనం ఏం చెప్పుకుంటాం అంటే, ఈ బిస్ఫాస్ఫోనేట్స్ వాడడానికి ముందే పంటికి సంబంధించిన ఏవైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ ఆ పంటికి సంబంధించిన ఇవి ముందు చేసుకున్న తర్వాత మేము ఈ మందు మొదలు పెడతామని చెప్తాం. ఏదైనా పన్ను తీసేయటం కానీ, పన్ను లేకపోతే అక్కడ సంబంధించిన పంటికి సంబంధించిన ప్రొసీజర్ ఏదైనా చేయటం, రూట్ కెనాల్ కానీ చేయటం కనుక అయితే, ఎందుకంటే సాధారణంగా పన్ను ఇట్లా ఒక తీసేసిన తర్వాత ఆ క్యావిటీ అనేది మూసుకుపోవటం కానీ అవి కానీ జరగాలి. ఈ జరగటం ఎట్లా జరుగుతుంది? అక్కడ ఎస్ట్ పోరోస్ ఆ రిజాప్షన్ అనేది జరిగి ఆ తర్వాత ఎముక ఫామ్ అవ్వాలి. ఎప్పుడైతే ఇది వాడతామో, జోలెడ్రోనేట్ వాడతామో, రిజాప్షన్ అనేది ఆగిపోతుంది. ఆగిపోయేసరికి ఏంటంటే అక్కడే పెద్ద హోల్ లాగా అది అట్లాగే ఉండిపోతుంది అనమాట. దాన్ని ఆ ఆస్టియో నెక్రోసిస్ ఆఫ్ జా అంటారు. నెక్రోసిస్, ఆ ఏరియాలో నెక్రోసిస్ వస్తుంది అనమాట. ఇది
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
one of the side effect for this. కానీ ఇదేంటంటే కంప్లీట్లీ ప్రివెంటబుల్. అందుకే ముందుగానే ఈ ట్రీట్మెంట్ ఇచ్చే ముందు మేము డెంటిస్ట్ని ఒకసారి కలిసి ఏమన్నా పెద్ద ప్రొసీజర్లు ఏమన్నా పడడానికి అవకాశం ఉందేమో తీసుకోమని చెప్పి సలహా తీసుకోమని కూడా చెప్తాం. చిన్న చిన్న ప్రొసీజర్ ప్రాబ్లం ఉండదు, కానీ క్యాప్లు పెట్టించుకోవటం వాటికి పెద్ద ప్రొసీజర్ ఏదైనా చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ముందే చేయించుకున్న తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవటం అవసరం. ఇలాగే బాడీలో ఉన్న ఎముకలు ఇరగటం కానీ అవి కానీ జరుగుతాయి కాబట్టి ఒక మూడు నుంచి ఐదేళ్ళు వాడిన తర్వాత నోటి ద్వారా తీసుకునే మందులు, డైలీ తీసుకునే మందులు అయితే మూడేళ్ళకి సాధారణంగా, ఈ ఇయర్లీ తీసుకునే మందులు అయితే ఐదేళ్లకి మనం ఒక రెండు మూడేళ్ళు ఆపేస్తామండి. ఆపేసి మళ్ళీ డెక్సా చూసుకొని ఒకవేళ మళ్ళీ డౌన్ అవుతున్నట్టు ఉంటేనే స్టార్ట్ చేస్తాం, లేదు అట్లాగే ఉందంటే దాన్ని అట్లాగే వదిలేస్తాం. దీన్ని డ్రగ్ హాలిడే అంటారు ఈ విశ్వాసం సంబంధంలో.
Excellent sir. ఇప్పుడు జనరల్గా సార్ ఎక్కువ మంది osteoporosis అనేది మహిళల్లో ఎక్కువ వస్తుంది, మెనోపాజ్ ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని అనేది ఒక భావన. అందువల్లే పురుషుల్లో దీన్ని తరచుగా దీన్ని గుర్తించడం లేదా టెస్టులు చేయించుకోవడం తక్కువగా ఉంటుంది సార్. సో పురుషులను తీసుకుంటే కనుక ఎవరెవరు ఈ మనకి osteoporosis సంబంధించిన మీరు అన్నారు, డెక్సా స్కాన్ అన్నారు, అంతమంది ఎపిసోడ్లు చెప్పారు, ఇతరత్ర బ్లడ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరు ఈ టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్?
ఇప్పుడు బయట ఫెమినిజం ఎలా ఉందో తెలియదు కానండి, దీనిలో osteoporosis లో మాత్రం ఫుల్గా ఉందండి. ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే ఇది వస్తుంది, దీనికి సంబంధించిందని చెప్పి ఈవెన్ డాక్టర్లు కూడా చాలామంది పట్టించుకోవట్లేదు ఈ ఇబ్బంది గురించి. మగవాళ్ళకు కూడా ఇది రావడానికి అవకాశం ఉందండి. ఇంతకుముందు మన osteoporosis రావడానికి ఏదైతే కారణాలు చెప్పుకున్నామో ఆ కారణాలన్నీ బరువు మరీ తక్కువగా ఉండటం కానీ, ఈ స్టెరాయిడ్ మందులు వాడటం కానీ, లేదా షుగర్లు, ఇతరత్ర కిడ్నీకి సంబంధించిన ఇబ్బందులు, మందు ఎక్కువగా తాగటం కానీ, తీవ్రమైన ఆల్కహాలిజం ఉండటం, ఇట్లాంటివి కానీ జరిగినప్పుడు వాళ్ళకి రావడానికి చిన్న వయసులోనే నలభై యాభై ఏళ్ళ వయసులోనే రావడానికి అవకాశం ఉంటుంది ఈ osteoporosis మగవారికి కూడా. లేదు వయసు రీత్యా చూస్తే మోర్ దాన్ సెవెంటీ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ కూడా ఈ వయసు రీత్యా ఈ testosterone హార్మోన్ వీటిని ఏదైతే ఎముకల్ని ఎముకలకి బలం తెచ్చే హార్మోన్ మళ్ళీ చెప్పాలంటే అది ఈస్ట్రోజన్ హార్మోన్ అండి. ఈస్ట్రోజన్ హార్మోన్ ఆడవాళ్ళ హార్మోన్, ఆ ఆడవాళ్ళ హార్మోనే బలం తేవాలి. ఈవెన్ మగవారిలో తక్కువ పాళల్లో ఈస్ట్రోజన్ అనేది ఉంటుంది, ఆ ఉండటం కూడా బోన్ కోసమే ఉంటుంది మెయిన్గా, దాని మెయిన్ పనే బోన్ కోసం. ఈ testosterone హార్మోన్ అనేది కొవ్వులో ఈస్ట్రోజన్గా మారుతుంది ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు. ఈ ఈస్ట్రోజన్ తక్కువ పాళ్ళలో ఈ బోన్ కోసం ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే testosterone తగ్గుతుందో ఆటోమేటిక్గా ఈస్ట్రోజన్ కూడా తగ్గుతుంది, ఆటోమేటిక్గా బోన్లో బలం తగ్గుతుంది. ఎలాగైతే ఆడవాళ్ళకి మెనోపాజ్ వస్తుందో, అది వరకు ఒకనొక టైంలో ఆండ్రోపాజ్ అనే ఒక ఫీచర్ని పెట్టడానికి ట్రై చేశారు. కానీ ఈ విధంగా ఎట్లయితే ఆడవాళ్ళకు ఉన్నట్టు ఖచ్చితంగా ఈ పాయింట్ ఆఫ్ టైం దగ్గర నుంచి ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది అనేది లేదు. అది అది కొంతమందిలో ఉండొచ్చు, తొంభై ఏళ్ళకి రావచ్చు, కొంతమందిలో డెబ్బై ఏళ్ళకి రావచ్చు, కొంతమందిలో అరవై ఐదు ఏళ్ళకి రావచ్చు. కాబట్టి ఆ ఆండ్రోపాజ్ అనే మాటని ఇంకా ఊరికే వాడుతున్నారు కానీ మెడికల్ దాని నుంచి బయటికి తీసేశారు.
ఓకే,
ఈ వీళ్ళు అందుకని చెప్పేసి పురుషులు కూడా ఎటువంటి అయినా సెకండరీ ప్రాబ్లం ఉంటే యాభై ఏళ్ళ నుంచి అరవై తొమ్మిది ఏళ్ళ మధ్యలో డెక్సా స్కాన్ చేయించుకోవాలి. ఏ ప్రాబ్లం లేని వాళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత ఖచ్చితంగా రెగ్యులర్గా డెక్సా స్కాన్ చేయించుకొని osteoporosis నుంచి తెలుసుకొని ట్రీట్మెంట్ వాడాల్సిన అవసరం అయితే ఉందండి.
ఇంతకుముందు మనం ఇక్కడ ఇదే స్టూడియోలో ఒక ఎపిసోడ్ కూడా చేసాం సార్, వృద్ధాప్యం వరమా లేక శాపమా అని చెప్పి. సో జ్ఞాపకాల పరంగా వరం అయితే అనారోగ్య పరంగా చూసుకుంటే కనుక శాపమే సార్. ఎందుకంటే పిల్ల పక్షులు ఎగిరిపోయిన తర్వాత వృద్ధ పక్షులు ఉండే అవస్థలు అన్నీ ఇన్ని కాదు. ముఖ్యంగా ఈ osteoporosis కి సంబంధించి గతంలో చెప్పుకున్నారు, జస్ట్ ఎగ్స్ పగిలినంత సులువుగా కింద పడితే కనుక బోన్స్ పగిలి ఫ్రాక్చర్ అవడానికి అవకాశం ఉంది. సో వీటిని నిరోధించడానికి లేదా అధిగమించడానికి వృద్ధులు ప్రాక్టికల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్ వాళ్ళ దైనందిక జీవితంలో?
ఈ దీన్ని మెయిన్గా ఏమవుతుందంటే ఎముక విరగాలి అంటే ఒక సమ్ టైప్ ఆఫ్ ఇంపాక్ట్ అనేది జరగాలి. సాధారణంగా ఇది వృద్ధుల్లో కింద పడటం అనేది జరుగుతుందండి. కింద పడడానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఈ కింద పడడాన్ని ఫాల్ ప్రివెన్షన్ అంటారు. ఈ ఫాల్ ప్రివెన్షన్ అనేది ప్రతి అరవై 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 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి దానికి సంబంధించిన ఆ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మనం ఈ జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలని చూస్తే మొట్టమొదటిది ఎక్సర్సైజ్. అంటే మనిషిని మనిషి బాగు చేసుకోవటం ఎలాగా అంటే ఫస్ట్ ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్లో కూడా ఎముక బలాన్ని పెంచాలంటే మజిల్ స్ట్రెంగ్తనింగ్ ఎక్సర్సైజ్ అండి. ఎంత ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేసినా సరే, ఏరోబిక్ ఎక్సర్సైజ్లో కొన్ని రకాలు ఉన్నాయి, ఆ రకాలు కాకుండా మిగతా ఎక్సర్సైజ్ అంటే నడక ఒక్కటే ఈ ఎముకల బలాన్ని పెంచలేదు. ఏరోబిక్ ఎక్సర్సైజుల్లో ఎముక బలాన్ని పెంచగలిగే ఎక్సర్సైజులు running and skipping. Running and skipping అనేవి వీళ్ళకి ఎముక బలాన్ని పెంచుతాయి. సింపుల్ విషయం, మీరు ఎప్పుడైతే ఎముక మీద ప్రెషర్ పడుతూ ఉంటుందో ఆ ప్రెషర్ పడ్డప్పుడు ఏంటంటే అక్కడ నేను ఇందాక చెప్పినట్టు మైక్రో ఫ్రాక్చర్స్ వస్తాయి. మైక్రో ఫ్రాక్చర్స్ ఏం చేస్తాయి అంటే మళ్ళీ కొత్త బోన్ ఏర్పడేటట్టు చేస్తాయి. మీరు సినిమాల్లో ఈ మార్షల్ ఆర్ట్స్ మూవీస్ అవి చూస్తుంటారు, ఈ చేతిని పదే పదే గుద్ది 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 చిట్ట చివరికి వాడు గుద్దితే గోడ పగిలిపోయేటట్టు వస్తుంది. అది నిజం, దాన్ని వుల్ఫ్స్లా అంటారు. వుల్ఫ్స్లా అంటే ఏంటంటే మనం మొట్టమొదట ఎప్పుడైతే రిపీటెడ్గా ఇంజురీ చేస్తుంటామో ఆ ఇంజురీ చేసిన దగ్గర పగుళ్ళు ఏర్పడతాయి. ఈసారి ఏమవుతుందంటే అంతకన్నా ఎక్కువ టెన్షన్ తట్టుకునే బోన్ తయారవుతుంది అక్కడ. ఆ బోన్ తయారవుతుంది, దాన్ని వుల్ఫ్స్లా అంటారనమాట. మీరు కొట్టే కొద్దీ కొట్టే కొద్దీ కొట్టే కొద్దీ ఆ బరువు పెరుగుతుంది. నిజంగానే గోడలు పగలగొట్టగలిగేంత శక్తి సామర్థ్యాలు అనేవి వస్తాయి. ఎముకకు అంత శక్తి ఉంటుంది. అది ఆ విధంగా రావాలి అంటే మనం దాని మీద ఎముక మీద స్ట్రెస్ పడేటట్టు బరువులు ఎత్తే ప ఎక్సర్సైజులు కానీ, రన్నింగ్లు లేకపోతే స్కిప్పింగ్ లాంటి ఎక్సర్సైజులు కానీ చేయాలి ఒకటి. రెండోది బ్యాలెన్స్ ట్రైనింగ్. బ్యాలెన్స్ అనేది ఇంపార్టెంట్ అండి. బ్యాలెన్స్ అనేది వయసు పెరిగే కొద్దీ మనిషికి రకరకాల కారణాల బ్యాలెన్స్ తప్పుతుంది. మనిషి బ్యాలెన్స్గా నుంచోవడానికి మూడు రకాల పదార్థాలు పనిచేయాలండి. ఒకటి కళ్ళు, చూపు అనేది ఉండాలి. రెండోది వచ్చేసరికి ఏంటంటే చెవుల్లో బ్యాలెన్స్కి సంబంధించిన ఆర్గాన్లు ఉంటాయి. మూడోది వచ్చేసరికి జాయింట్ పొజిషన్ సెన్స్ అంటారు. జాయింట్ పొజిషన్ సెన్స్ అంటే ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని ఉన్నాను, ఈ చేయి ఇట్లా ఎట్లా పెట్టానో ఈ చేయి కూడా అట్లాగే పెట్టగలుగుతున్నాను. ఎలా పెట్టగలుగుతున్నాను? కళ్ళు మూసుకొని రెండు ఒకే రకంగా ఎలా పెట్టగలుగుతున్నాను అంటే దాన్ని జాయింట్ పొజిషన్ సెన్స్ అంటారు. ఈ ఏ ఏ జాయింట్లు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయనేది బ్రెయిన్లో మ్యాప్ ఉంటుంది. ఇది ఎట్లా పెట్టగలిగామో ఇది కూడా అట్లాగే పెట్టగలుగుతాం. ఆ జాయింట్ పొజిషన్ సెన్స్ అనేది వయసు పెరిగే కొద్దీ తగ్గుతుంది మామూలుగా. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు మా మెట్లు ఎక్కుతున్నారనుకోండి, మెట్లు ఒక్కసారి చూసారంటే ఎంత ఎత్తుంది అనేది ఆ తర్వాత మీరు చూడకుండా ఎక్కే ఎక్కగలుగుతారు. ఎందుకంటే బ్రెయిన్ కాలుకు చెప్తుంది అనమాట, అమ్మ ఇంత ఎత్తుంది, అంత ఎత్తుకు నువ్వు కాలు పైకి లేపు అని. ఎప్పుడైతే జాయింట్ పొజిషన్స్ వీక్ అవుతుందో కాలు సగం ఎత్తినప్పుడే మీకు పూర్తిగా ఎత్తినట్టు బ్రెయిన్ భావిస్తుంది. అప్పుడు కాలు ముందుకు తగులుతుంది, తట్టుకొని పడతారనమాట. సేమ్ థింగ్ అటు ఇటు నడిచేటప్పుడు ఇక్కడ రెండింటి మధ్యలో సన్నటి సందు ఉంది, ఈ సందులోంచి తగలకుండా మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి బ్రెయిన్ అనుకుంటుంది. కానీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అటు ఇటు స్టంబుల్ అవుతారు.
ఈ విధంగా జాయింట్ పొజిషన్స్ పోవటం, చెవులకు సంబంధించి వినికిడి ప్రాబ్లం ఎప్పుడైతే వస్తుందో బ్యాలెన్స్ కూడా కొంత తప్పడానికి అవకాశం ఉంటుందండి చిన్నప్పుడు. అండ్ చూపు అనేది వయసు పెరిగే కొద్దీ ఆబ్వియస్లీ తగ్గుతూ ఉంటుంది. ఈ మూడిట్లో ఏ రెండు ఉన్నా సరే మనిషి బ్యాలెన్స్లో ఉండగలుగుతాడు. కానీ రెండిటికి దెబ్బ తగిలిందంటే ఒక్కదాని మీద మనిషి బ్యాలెన్స్లో ఉండలేడు. అందుకని చెప్పి బ్యాలెన్స్కి సపరేట్గా ట్రైనింగ్ తీసుకోవాలి. అంటే ఈ హీల్తో నడవటం లాంటివి కానీ, లేకపోతే ఒంటి కాలు మీద నుంచునే ట్రైనింగ్ కానీ, యోగాలో బ్యాలెన్స్కి సంబంధించిన ఎక్సర్సైజులు ఉన్నాయి అవి చేయటం కానీ, ఇవి మనిషిని మనిషి బాగుపడడానికి అవసరమయ్యే విషయాలు. నెక్స్ట్ వచ్చేసరికి పరిసరాల మీద దృష్టి. పరిసరాల మీద దృష్టి అంటే ఇంట్లో ఉండే ప్రతి ఇంట్లో వృద్ధులు కనుకుంటే ఎట్లయితే చిన్నపిల్లలు ఉంటే మనం ప్లగ్గులకి వాటికి క్యాపులు పెట్టడం ఇట్లాంటివన్నీ చేస్తామో, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చేయాల్సిన పనులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయాలంటే లైటింగ్ క్లియర్గా ఉండేటట్టు చూడాలి. ఇంట్లో ప్రతి మూల మూల ఏ కారణంలో అయినా సరే లైటింగ్ ఉండాలి. నడిచే పాత్ అనేది లైటింగ్ ఉండాలి. అడుగున వేసే మ్యాట్లు కానీ అవి కానీ స్లిప్ అయ్యేటట్టు కాకుండా యాంటీ స్కిడ్ ఉండాలి. అండ్ బాత్రూమ్లన్నింటిలో కూడా గార్డ్ రైల్స్ ఉండాలి. అంటే పట్టుకోగలిగేటట్టు, గబక్కన మనిషి జారుతున్నా ఊరికే నుంచోవాలనుకున్నా పట్టుకోవడానికి గార్డ్ రైల్స్ అనేవి పెట్టుకోవాలండి. మెట్లు ఎక్కేటప్పుడు కూడా పక్కన రైలింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళు కూడా పట్టుకోవాలి, ఆ రైలింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ దిగడానికి కానీ ఎక్కడానికి కానీ చిన్న చిన్న ఎత్తు మెట్లు ఉండటం కానీ, చెప్పులు అవి కూడా ఏంటంటే వాటంతా అవి జారిపోకుండా ఆ బెల్ట్ ఉన్న చెప్పులు వాడటం కానీ, ఇట్లాంటి పద్ధతులు పరిసరాల్లో తీసుకోవటం. ఈ రెండింటి ద్వారా ఈ ఫాల్స్ అనేవి జరగకుండా ఆపచ్చు. వీటన్నిటితో పాటు ఆబ్వియస్గా ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్. అంటే ఇది జరిగితే ఎముక బలం ఎట్లా ఉండాలి, బలం లేకపోతే నేను ఎట్లా టెస్టులు చేయించుకోవాలి, టెస్టులు చేయించుకున్న తర్వాత మందులు ఎట్లా వాడాలి, ఎట్లా మిగతా ప్రాబ్లమ్స్ అనేవి క్యూర్ చేసుకోవాలనేది తెలుసుకోవటం, ఇవన్నీ చేయవలసి ఉంటుందండి.
osteoporosis కి సంబంధించిన మందులు ఎన్ని సంవత్సరాలు తీసుకోవాలి లేదా ఏ ఏ రకాలు తీసుకోవాలి, అదేవిధంగా osteoporosis బాధితులు ఎలాంటి వ్యాయామం చేయాలి, అదేవిధంగా మనకి ఎలాంటి డైట్ తీసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకోవాలి, దీనికి తోడు వృద్ధులు ఇంట్లో జారి పడకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా పలు అంశాలని చక్కగా మనకు అర్థమయ్యే రీతిలో వివరించినందుకు గాను మనం డాక్టర్ గారికి ధన్యవాదాలు చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.